అండి, గ్యాస్ స్టవ్ పై పౌడర్ వేస్తే ఏమవుతుందో తెలుసా? వామ్మో, మీరే చూసేయండి. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ని ఎంతవరకు ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఎలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి, చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఇంకా ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. అల్లం మనం అల్లం పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇదివరకటి కాలంలో పూర్వం రోజుల్లో అయితే పెద్దవాళ్ళు అల్లాన్ని ఎక్కువగా ఇసుకలో పెట్టేవాళ్ళండి. ఎక్కడ కూడా డ్యామేజ్ లేకుండా ఎన్ని రోజులు ఉన్నా కూడా అలానే ఉండిపోయేది. సో ఇప్పుడు ఫ్రిడ్జ్లో వచ్చిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటున్నాం, కానీ ఎంత ఫ్రిడ్జ్లో పెట్టినా ఒక్కోసారి కుళ్ళిపోయి పాడవుతూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా అల్లాన్ని ఈ విధంగా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. అల్లం న్యూస్ పేపర్లు ఈ విధంగా పెట్టేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఇలా పొట్టల్లా కట్టుకొని ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా మనకి అల్లం పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందండి. ట్రై చేయండి. టిప్ నెంబర్ టూ, ఎల్లుల్లిపాయలు ఒలుచుకున్న తర్వాత ఎల్లుల్లిపాయ పొట్టు అయితే ఉంటుంది కదండి, తొక్క, ఆ తొక్కను వేస్ట్ అని పడేయకుండా వీటితో చక్కగా మనం ఇలా అయితే యూజ్ చేసుకోవచ్చు అండి. చక్కగా ఈ టిప్పును కూడా మనకి చాలా చక్కగా యూజ్ అవుతుందని చెప్పుకోవచ్చు. కొబ్బరి చిప్పు ఉంటుంది కదండి, కొబ్బరి తీసిన తర్వాత మనం కొబ్బరి చిప్పుని పడేయకుండా ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. కొబ్బరి చిప్పు తీసుకొని ఈ విధంగా ఎల్లుల్లిపాయ ఉన్నటువంటి తొక్కనంతా కూడా ఆ పొట్టంతా ఇలా ఈ కొబ్బరి చిప్పులో వేసేసుకుని ఒక కర్పూరం బిళ్ళని చిదిమేసుకున్న పౌడర్ని అందులో వేసుకోవాలి. ఒక బిర్యానీ ఆకును కూడా కట్ చేసుకుని అందులో వేసుకోవాలండి. కొద్దిగా కాఫీ పౌడర్ కూడా వేసుకొని ఈ విధంగా ఈవినింగ్ టైంలో మనం ఇలాగా వెలిగించామనుకోండి, ఇంట్లో మనం పడుకునే ఒక వన్ అవర్ ముందు ఇలా వెలిగిస్తే చక్కగా ఇంట్లో ఎటువంటి దోమలు ఉన్నా కూడా పరారైపోతాయండి. అంత చక్కగా వర్క్ అవుతుంది. అలానే ఈ ఘాటు స్మెల్కి మనకి పురుగులున్న, చిన్న చిన్న దోమలున్నా ఇలాంటివన్నీ కూడా పరారైపోతాయండి. చక్కగా వర్క్ అవుతుంది. మనకి ఎటువంటి బ్యాడ్ స్మెల్ వచ్చినా కూడా ఆ బ్యాడ్ స్మెల్ అంతా కూడా అది తొలగిపోతుందండి. అంత చక్కగా వర్క్ అవుతుంది. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ కూడా ఉండదు. సో ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. మనం పడుకునే ఒక వన్ అవర్ ముందు ఇలా ఎల్లుల్లిపాయ పొట్టు, అలానే కర్పూరం బిళ్ళ, దీంట్లో కాఫీ పౌడర్, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకుని ఒత్తిలాగా వెలిగించామనుకోండి, దీపంలాగా చక్కగా ఈ ధూపం ఇంట్లో వెళుతుంది అనుకోండి, ఆ ఘాటుకే దోమలు అనేవి పరారైపోతాయి. ట్రై చేయండి, నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. టిప్ నెంబర్ త్రీ, ఈ విధంగా మనం కిచెన్లో వచ్చినటువంటి వేస్టేజ్ ఉంటుంది కదండి, ఫ్రూట్స్ తొక్కలు కానీ వెజిటేబుల్స్ తొక్క కానీ, అలానే మనం బియ్యం కడిగిన తర్వాత బియ్యం కడిగిన వాటర్ వేస్ట్ అని పారబోస్తూ ఉంటాము. అవి రెండు కూడా ఏదైనా ఒక బౌల్లో ఉంచేసుకొని ఇలా బియ్యం కడిగిన వాటర్లో ఒక బౌల్లో ఉంచుకొని ఇలా వెజిటేబుల్స్ తొక్కలన్నీ కూడా ఒక బౌల్లో వేసేసుకొని ఇలా మనం కొన్ని పూల మొక్కల్ని ఇంట్లో పెంచుకుంటూ ఉంటాం కదండి. పూల మొక్కలు మొదటన ఈ విధంగా వేసేసామనుకోండి చక్కగా మంచి క్రాప్ ఉంటుంది. అలానే మనకి ఒక బూస్ట్ ఫెర్టిలైజర్ లాగా బియ్యం కడిగిన వాటర్ కూడా ఉపయోగపడతాయండి. ఇలా వేస్ట్ అని పడేసే బదులు చెట్లు మొదటిని ఈ విధంగా వేసేసుకొని ఇలా కొద్దిగా పైన మట్టి వేసేసి ఇలాగ ఫ్రూట్స్ తొక్కలు కానీ వెజిటేబుల్స్ తొక్కలు కానీ వేసేసుకొని మళ్ళీ కొద్దిగా మట్టి వేసేసి బియ్యం కడిగిన వాటర్ పోసామనుకోండి మొక్కలకు మంచి బూస్ట్ ఫెర్టిలైజర్ లాగా ఉంటుంది. అలానే మంచి క్రాప్ అయితే ఉంటుందండి. ఇలా వెజిటేబుల్స్ తొక్క కానీ గుడ్డు తొక్కలు కానీ గుడ్డు పెంకులు ఉంటాయి కదండి, అవి కూడా వేసేసుకొని ఇలాగా మనం వాటర్ పోసుకున్నాం అనుకోండి, మనం ఎక్కువగా ఎరువులే ఎరువులు ఏమీ అవసరం లేదండి. మనకి ఎరువులు లేకపోయినా కూడా ఇంట్లో ఉన్నటువంటి వేస్టేజ్ అంతా కూడా ఇలా మొక్కలు మొదటిని వేసామనుకోండి మంచి క్రాప్ అయితే ఉంటుంది. పువ్వులు కూడా కలర్ఫుల్గా పూస్తాయండి. ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. టిప్ నెంబర్ ఫైవ్, ఇలా మనం పెన్స్ అయితే ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం కదండి. ఇంకా అయిపోయిన తర్వాత పడేస్తూ ఉంటాము. వాటిని వేస్ట్ అని పడేసే బదులు ఇలా పెన్ క్యాప్స్ తీసుకొని ఒక్కోసారి మనం తీగల మీద బట్టలు ఆరేసుకున్నప్పుడు అవసరానికి బట్టల క్లిప్స్ అయితే ఉండవు కదండి. ఈ విధంగా పెన్ క్యాప్స్ లాగా మనం చక్కగా బట్టల క్లిప్స్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. ట్రై చేయండి. టిప్ నెంబర్ సిక్స్, పులిపిర్లతో చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటారు కదండి. ఎక్కువగా దారాలు పెట్టి కట్ చేస్తూ ఉంటారు, కాలుస్తూ ఉంటారు. అటువంటి ఇబ్బంది ఏమీ లేకుండా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇది మా గార్డెన్లో నేను ఒక ప్లాంట్ని అయితే పెంచుకుంటున్నానండి. ఆరోగ్యానికి చాలా మంచిది, అలానే పులిపిర్లకు కూడా చాలా చక్కగా వర్క్ అవుతుందండి. సో ఈ ప్లాంట్ని అయితే నేను తీసుకొచ్చుకొని పెంచుకుంటున్నాను అనమాట. ఇది మన ఇంటి చుట్టుపక్కల పొలం గట్ల పైన కనిపిస్తూనే ఉంటుందండి. ఈ ప్లాంట్ కాడను తుంచి మనకి పులిపిర్లు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ నైట్ పడుకునే ముందు పులిపిర్ల పైన అప్లై చేయటం వల్ల ఫటాఫట్ రాలిపోతాయండి. చిన్న సైజు పులిపిరి అనుకోండి అప్పటికప్పుడే రాలిపోతుంది. కొద్దిగా పెద్ద సైజు పులిపిరి అనుకోండి క్రమేణా ఇలా చేయటం వల్ల ఆ పులిపిరి కూడా తొలగిపోతుందండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇది హెల్త్కి కూడా చాలా మంచిదండి. సో ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. టిప్ నెంబర్ సెవెన్, మనం ఏదైనా ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు గారెలు కానీ లేదంటే వడియాలు వేయించుకుంటూ ఉంటాము, లేదంటే ఏదైనా డీప్ ఫ్రైలో చేస్తూ ఉన్నప్పుడు ఇలా ఆయిల్ హీట్ వచ్చిన తర్వాత కొద్దిగా ఒక చిటుకుడు సాల్ట్ వేసేసుకున్నాం అనుకోండి, ఆయిల్ పీల్చుకోకుండా ఉంటుందండి. నేనైతే ఇక్కడ గారెలు అయితే వేస్తున్నాను చూడండి, మీకు లైవ్లోనే నేను చూపిస్తున్నాను. గారెలకి ఎక్కడా కూడా ఆయిల్ ఎక్కువగా ఉండటం కానీ జరగలేదు. చూ చూసారా, ఇప్పుడు మీకు లైవ్లో నేను చూపిస్తున్నాను, ఇలా ఇరిచి చూపిస్తున్నాను గారెని. ఇలా మనం వేయడం వల్ల ఆ నూనె అనేది ఇలా మనకి ఇలా ఎక్కువగా పేల్చకుండా ఉంటుందండి. ట్రై చేయండి. సో ఇలాగ ఆయిల్లో ఏది డీప్ ఫ్రై చేసినా కూడా కొద్దిగా ఒక చిటుకు చిటుకుడు సాల్ట్ వేసేసుకుంటే సరిపోతుంది, ఆయిల్ పీల్చుకోకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. మనం ఇల్లంతా క్లీన్ చేస్తూ ఉంటాం కానీ స్విచ్ బోర్డులు స్విచ్ బోర్డుల దగ్గరకు వచ్చేసరికి చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాము, చాలా భయపడుతూ ఉంటాము. ఎందుకంటే స్విచ్ బోర్డులు కదా, కరెంటు లూజ్ కలెక్షన్ వచ్చి షాక్ కొట్టిద్దేమోనని భయంగా ఉంటుంది. ముందుగా మనం మెయిన్ ఆఫ్ చేసేసుకొని ఇలా కొద్దిగా కాటన్ తీసుకుని కాటన్ పైన మీరు యూజ్ చేసుకునే ఫేస్ పౌడర్ ఉంటుంది కదండి, ఆ ఫేస్ పౌడర్ వేసేసుకొని కొద్దిగా వాటర్లో డిప్ చేసేసుకుని ఈ విధంగా మొత్తం కూడా ఇలా స్విచ్ బోర్డుల పైన ఉన్నటువంటి డస్ట్ని కానీ మరకలు కానీ ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. సో ఇలా ట్రై ఇలా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. టిప్ నెంబర్ నైన్, ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో మీరు యూజ్ చేసుకునే ఫేస్ పౌడర్ ఏదైనా కూడా కొంచెం వేసేసుకున్న తర్వాత ట్యాబ్లెట్లు మనం యూజ్ చేయని కానీ లేదంటే ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్లు కానీ మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి. ఒక ట్యాబ్లెట్ తీసుకుని మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. ఆ ట్యాబ్లెట్ పౌడరు అలానే ముందుగా మనం ఫేస్ పౌడర్ కూడా వేసాం కాబట్టి ఇవి రెండు బాగా మిక్సింగ్ చేసుకున్న తర్వాత కొద్దిగా మీరు బేకింగ్ పౌడర్ వేసుకోవచ్చు, లేదంటే సాల్ట్ అయినా వేసుకోవచ్చండి, మీ ఇష్టం. ఇంకా నేనైతే రెండు వేస్తున్నాను. ఒక కర్పూరం బిళ్ళను కూడా చిదిమేసుకుని అందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీనిలో హాట్ వాటర్ అయితే పోసుకోవాలండి. ఇదంతా చక్కగా కరిగిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసి ఫైవ్ మినిట్స్ తర్వాత ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో పోసుకొని నైట్ టైంలో మనం గిన్నెలు కడిగేసిన తర్వాత గ్యాస్ స్టవ్ దగ్గర అలానే కిచెన్ సింక్లో విండోస్ దగ్గర అక్కడక్కడ స్ప్రే చేసామనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి బల్లులు బొద్దింకలు రాకుండా ఉంటాయి. అలానే మనం ఇలా వంట చేస్తున్నప్పుడు గ్యాస్ స్టవ్ మీద అనుకోకుండా ఆయిల్ ఆయిల్ కానీ లేదంటే అన్నం పొంగిపోవటం కానీ ఇలా మరకలు పడిపోతూ ఉంటాయి కదా, ఇలా మరకలు పడిపోయినా ఇలా క్లీన్ చేసుకోవటానికి కూడా చాలా చక్కగా వర్క్ అవుతుందండి. స్ప్రే బాటిల్ అయితే నా దగ్గర అవైలబుల్గా లేదండి, మీకు మామూలుగా వేసి చూపిస్తున్నాను. స్ప్రే బాటిల్లో పోసేసుకొని నైట్ టైంలో ఇలా స్ప్రే చేస్తే బల్లులు బొద్దింకలు పరారైపోతాయి. ట్రై చేయండి. టిప్ నెంబర్ టెన్, ఎంత ఎక్కువగా ఉన్నటువంటి షుగర్ అయినా ఈ చిన్న ట్రిక్ ద్వారా చక్కగా కంట్రోల్ చేసుకోవచ్చండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒక గ్లాస్ నిండుగా వాటర్ తీసుకుని దానిలో ఒక వన్ స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలండి. అలానే బెండకాయల్ని ఒక రెండు తీసుకొని శుభ్రంగా ఇలా వాటర్లో క్లీన్ చేసేసుకుని తొడుములు తీసుకొని ఇలా అందులో ఏమైనా పుచ్చులు ఏమైనా ఉన్నాయేమో ఒకసారి చెక్ చేసుకుని ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నటువంటి బెండకాయ ముక్కల్ని ఆ గ్లాస్ వాటర్లో వేసేసి ఒక నైట్ అంతా అలా నానబెట్టుకోవాలి. ఉదయం మార్నింగు ఇలా బెండకాయ ముక్కలు తీసేసి ఆ వాటర్ తీసుకుని క్రమేణా త్రాగటం వలన మనకి షుగర్ అనేది చక్కగా కంట్రోల్ అవుతుందండి. ఎన్ని మెడిసిన్స్ చేసినా షుగర్ అనేది కంట్రోల్ అవ్వక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకి ఈ చిన్న ట్రిక్ చాలా చక్కగా యూజ్ అవుతుంది. ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్స్ అన్నీ నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. కొంచెం వీడియోలో డిస్టర్బెన్స్గా ఉందండి, సారీ, ఎందుకంటే బాగా డిస్టర్బెన్స్గా ఉంది, పక్కన బాగా ఇబ్బందిగా ఉందండి, సారీ అందరికీ కూడా. సో మరి మీకు ఈ టిప్స్ అన్నీ నచ్చాయా అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.